మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు దివ్య నామంలో చేరి వచ్చిన మీ అందరికీ వందనాలండి. ఈ యొక్క సమయంలో దేవుడు తన వాక్యము ద్వారా మనతో ఏమి మాట్లాడబోతున్నాడో మనము శ్రద్ధగా విందాము. దేవుడు తన వాక్యము ద్వారా ఒక మాట సెలవిచ్చాడండి. ఇదిగో నేను నీకు జీవకిరీటమును ఇచ్చేదనని దేవుడు తన వాక్యం ద్వారా సెలవిచ్చాడు. అయితే ఆ యొక్క జీవకిరీటాన్ని మనం ఎలా పొందుకోవాలి? ఆ యొక్క జీవకిరీటము మనకు ఎలా వస్తుంది? దేవుడు తన నిత్యమైన రాజ్యంలో చేర్చుకున్నప్పుడు దేవుడు మనకిచ్చేటువంటి ఆ యొక్క ఫలము, ఆ యొక్క జీతము. ఎందుకంటే దేవుడు వాక్యం ద్వారా సెలవిచ్చాడు కదా, వాని వాని క్రియల చొప్పున వానికి జీతం ఇస్తానని దేవుడు సెలవిచ్చాడు. అయితే అటు జీతములో నీకిచ్చే జీవకిరీటము ఎలా ఉంటుంది? అది ఎందుకు ఇస్తాడు? అలా ఇవ్వాలి అని అంటే మనం ఏం చేయాలనేది మనం చూసినట్లయితే చూడండి, ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పదవ వచనం మనం చూసినట్లయితే, ఇదిగో శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయించబోచున్నాడు. పది దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవకిరీటమును ఇచ్చేదను. ఇక్కడ ఏమంటున్నాడంటే, మరణ అపవాది మనల్ని శోధిస్తాడు, అపవాది మనల్ని భ్రమపరుస్తాడు, కొన్ని శ్రమలకు శ్రమలను అనుమతిస్తాడు. ఆ శ్రమలు మనకు కలిగినప్పుడు మనం ఏమి ఏ విధంగా ఉండాలంటే, పది దినాలు మనకు శ్రమ కలుగుతుంది, అయితే మరణము వరకు నమ్మకంగా ఉండాలి. మరణం వరకు నమ్మకంగా ఉన్నవారికి దేవుడు ఆ యొక్క జీవ కిరీటాన్ని ఇస్తాడు. దేవుడు ఆ యొక్క నిత్యమైన రాజ్యంలో చేర్చుకుంటాడు. ఎందుకంటే ఈ లోకంలో ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరధారిగా ఉన్న దినాల్లో మహా శో శ్రమతో శ్రమలలోను, మహాశోధనతోను, మహారోదనతోను విజ్ఞాపన చేసినట్లుగా మనం చూస్తాం. అదే రీతిలో మనము కూడా మనము క్రైస్తవ జీవితంలో జీవిస్తున్నప్పుడు మనకు కొన్ని శ్రమలు వస్తాయి, కొన్ని ఇబ్బందులు వస్తాయి, కొన్ని ఆటంకాలు వస్తాయి. వాటిని మనము జయించాలి. అవి ఎప్పుడైతే మనము జయిస్తామో దేవుడు మనకు జీవకిరీటాన్ని ఇస్తాడు. మనం నమ్మకంగా ఉండటానికి వీలుంటుంది. నువ్వు నమ్మాలి. నువ్వు నమ్మి ఇది ఈ యొక్క శ్రమలు నాకు కొంచెము కాలమే, నా దేవుని కొరకు నేను సహించుకుంటాను అని ఎప్పుడైతే నువ్వు నమ్ముతావో, నమ్మినప్పుడు నీకు జీవకిరీటం ఇస్తాడు. అలా జీవకిరీటం నీకు ఇవ్వాలంటే ఇంకా నువ్వేం చేయాలి, నువ్వు ఎలా ఉండాలి అనేది మనం చూసినట్లయితే చూడండి, యోహాను సువార్త మూడవ అధ్యాయము, యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ఇక్కడ మనం చూసినట్లయితే మనము జీవ కిరీటాన్ని పొందుకోవాలంటే ముందుగా మనం ఏం చేయాలంటే దేవుణ్ణి విశ్వసించాలి. అలా ఎప్పుడైతే నువ్వు విశ్వసిస్తావో, అలా ఎప్పుడైతే నువ్వు దేవుని కొరకు ఎదురు చూస్తావో, దేవుడు నీ విశ్వాసాన్ని బట్టి నీకు జీవకిరీటాన్ని ఇస్తాడు. అదే ఆ దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఎంతో ప్రేమించాడు అని అంటే అది వెలకట్టలేనిది. నిన్ను నన్ను దేవుడు ఎంతగానో ప్రేమించాడు. అటు దేవుని పట్ల మనం ఏ విధంగా ఉండాలంటే విశ్వాసము కలిగి ఉండాలి, విశ్వాసమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండాలి. అలా విశ్వాసమైనటువంటి జీవితాన్ని కలిగి ఉన్నప్పుడు దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉంటావు, దేవుని పట్ల విధేయత కలిగి ఉంటావు. అటు విశ్వాసంలో ముందుకు కొనసాగినప్పుడు కొన్ని శ్రమలు వస్తాయి, కొన్ని ఆటంకాలు వస్తాయి, కొన్ని ఇరుకు ఇబ్బందులు వస్తాయి. వాటన్నిటిని నువ్వేం చేయాలంటే నీవు ఆ విశ్వాస యాత్రలో ముందుకు కొనసాగాలి. వాటిని జయిస్తూ ముందుకు కొనసాగినట్లయితే దేవుడు అద్భుతమైన రీతిలో నీకు జీవకిరీటాన్ని ఇస్తాడు. అదేవిధంగా మనం చూసినట్లయితే చూడండి, మార్కు సువార్త పదవ అధ్యాయము మార్కు సువార్త పదవ అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వరకు మనం చూసినట్లయితే, పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమని ఆయనతో చెప్పసాగాను. అందుకు యేసు ఇట్లా నేను, నా నిమిత్తమును సువార్త నిమిత్తము ఇంటినైనను అన్నదమ్ములనైనను అక్క చెల్లెండ్రనైనను తల్లిదండ్రులనైనను పిల్లన పిల్లలనైనను భూములనైనను విడిచినవాడు ఇహమ ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లను అన్నదమ్ములను అక్క చెల్లెండ్రను తల్లులను పిల్లలను భూములను రాబో లోకమందు నిత్య జీవమును పొందుదునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ఇక్కడ ఏమంటున్నాడంటే మనము దేవుని కొరకు విడిచిపెట్టాలి. దేవుని కొరకు సమస్తాన్ని విడిచిపెట్టి ఆ యొక్క దేవుని పని కొరకు, దేవుని సువార్త కొరకు మనం ఎప్పుడైతే ఆతురపడతామో, దేవుని సువార్తలో మనం పాలు పంచుకుంటామో, దేవుని కొరకు సమస్తాన్ని లెక్క చేయకుండా ఉంటామో, అప్పుడు మనకు దేవుడు జీవకిరీటాన్ని ఇస్తాడు. ఈనాడు చూడండి, దేవుని సువార్త దేవుని సువార్తకు రండి అని మనము పిలిచినప్పుడు చాలామంది నిర్లక్ష్యం వహిస్తారు. మాకు ఆ పనులు ఉన్నాయి, మాకు ఈ పనులు ఉన్నాయని చాలామంది నిర్లక్ష్యం వహిస్తారు. కానీ ఎప్పుడైతే నువ్వు దేవుని సువార్తను ప్రకటిస్తావో, దేవుని వాక్యాన్ని ప్రక దేవుని సువార్తలో నువ్వు పాలు పంచుకుంటావో, దేవుని కొరకు నువ్వు విడిచిపెడతావో, విడిచిపెట్టినప్పుడు దేవుడు ఇహమందు నూరంతలు ఇస్తాడు, అలాగే పరలోకమందు నూరంతలుగా నీకు దేవుడు అనుగ్రహిస్తాడు. అలా నువ్వు పొందుకోవాలి అంటే నువ్వేం చేయాలి? దేవునిని వెంబడించాలి. దేవు నీకున్నటువంటి సమస్తాన్ని విడిచిపెట్టాలి. అలా విడిచిపెట్టి దేవునిని నువ్వు అనుసరించి దేవుని సువార్తలో పాలు పంచుకొని దేవుని సువార్తను ప్రకటించాలి. అలా ప్రకటించినప్పుడు దేవుడు అద్భుతమైన రీతిలో నీకు జీవ కిరీటాన్ని ఇస్తాడు. అదే రీతిలో మనం చూసినట్లయితే ఇందాక చదువుకున్నటువంటి లేఖన భాగంనే యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనంలో చూడండి. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనము, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడు నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను మనకు అనుగ్రహించెను. అలా అనుగ్రహించినప్పుడు మనం ఏం చేయాలి అని అంటే మనము విధేయత కలిగి ఉండాలి, విశ్వాసము కలిగి ఉండాలి, ఆ యొక్క సువార్తను ప్రకటించేవారిగా ఉండాలి. ఎప్పుడైతే మనము సువార్తను ప్రకటించేవారిగా, ఎప్పుడైతే మనం విశ్వాసంతో ముందుకు కొనసాగుతామో ఆ యొక్క విశ్వాస జీవితంలో దేవుని పట్ల నీవు విధేయత కలిగి ఉండాలి, దేవుని పట్ల నీవు నమ్మకంగా ఉండాలి. అలా నమ్మకంగా ఉన్నప్పుడు దేవుడు నీకు జీవకిరీటాన్ని ఇస్తాడు. అలా నమ్మకంగా ఉన్నప్పుడు దేవుడు నీకు అద్భుతమైన రీతిలో జీవకిరీటాన్ని ఇచ్చి నిత్యమైన రాజ్యములో ఇహమందును పరమందును నూరంతల ఆశీర్వాదాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. అలా అనుగ్రహించాలంటే నువ్వేం చేయాలంటే మొదటిగా విశ్వసించాలి, రెండోదిగా ఆ యొక్క సువార్తను ప్రకటించేవాడిగా ఉండి సమస్తాన్ని విడిచిపెట్టాలి, మూడోదిగా విధేయత చూపాలి. దేవుని మాటల మాటల వైపు కానీ, దేవుని వైపు కానీ, దేవుని పని వైపు కానీ, దేవుని పరిచర్య వైపు కానీ నువ్వు విధేయత కలిగి ఉండాలి. అలా ఎప్పుడైతే నువ్వు విధేయత కలిగి ఉంటావో ఆ విధేయత నీకు ఏం తీసుకుని వస్తుందంటే జీవకిరీటాన్ని ఇస్తుంది. అలాంటి జీవకిరీటాన్ని నువ్వు పొందుకోవాలంటే నీ విశ్వాస జీవితంలో నీ నీవు రక్షణ పొందుకునే నాటి నుంచి ఈ మూడు చాలా ప్రాముఖ్యమైనవి. ఎందుకంటే దేవుడు సెలవిస్తున్నాడు కదా, విశ్వాసం కలిగి ఉండాలి, అలాగే సువార్తను ప్రకటించాలి, అలాగే సమస్తాన్ని విడిచిపెట్టాలి, అలాగే విధేయతను నేర్చుకోవాలి, విధేయతను కలిగి ఉండాలి. అలా ఎప్పుడైతే నీవు విధేయతను కలిగి ఉంటావో అప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. పేతురు అడిగినట్లుగా, ఏ పేతురుకు చెప్పినట్లుగా నీకును చెప్తున్నాడు, ఇహమందును పరమందును నూరంతల ఆశీర్వాదం నువ్వు పొందుకోవాలి. అటు జీవకిరీటాన్ని పొందుకోవాలంటే ఈ యొక్క విశ్వాస జీవితంలో ముందుకు కొనసాగాలి. మనకు వచ్చినటువంటి శ్రమలు కావచ్చు, మనకు వచ్చినటువంటి ఇబ్బందులు కావచ్చు, మనకు వచ్చినటువంటి కష్టాలు కావచ్చు, వాటన్నిటినీ నీవు అధిగమించి విశ్వాసమునకు కర్త అయినటువంటి దేవుని వైపు చూస్తూ నీవు నడవాలి.
అలా ఎప్పుడైతే నీవు నడుస్తావో దేవుడు నీకు జీవకిరీటాన్ని ఇస్తాడు. దేవుడు నీకు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఇహమందు ఆశీర్వదిస్తాడు అంటే ఇహమందు అంటే భూమి మీద నిన్ను ఆశీర్వదిస్తాడు. అలాగే పరలోకంలో నిన్ను ఆ యొక్క ప్రతిఫలాన్ని నీకు అనుగ్రహిస్తాడు. అటు ప్రతిఫలము అటు జీవకిరీటము పొందుకోవాలి అని ఆశ కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడు అయిన తండ్రి, కృపగలిగిన దేవా, నీ వాక్యము ద్వారా నాయన సూటిగా స్పష్టంగా మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రములు తండ్రి. అయా ఇదిగో తండ్రి, నేను నీకు జీవకిరీటమును ఇచ్చేదనని నీవిచ్చిన వాగ్దానము నాయన మేము పొందుకోవాలంటే ఎలా ఉండాలో మాకు తెలియచేసినందుకు మీకు స్తోత్రములు తండ్రి. అవును ప్రభువా, ఇదిగో తండ్రి, నీ యందు విశ్వాసం కలిగి ఉండాలి, అలాగే నీ సువార్తను ప్రకటించాలి, సమస్తాన్ని విడిచిపెట్టి నీ సువార్తను ప్రకటించాలి. అదే రీతిలో నాయన ఇదిగో తండ్రి నీకు విధేయత కలిగి ఉండాలి. ఎప్పుడైతే మా విశ్వాస జీవితంలో నాయన ఇవి మేము అలవరుచుకుంటామో అప్పుడు ఇహమందు నూరంతలు ప్రతిఫలాన్ని ఇస్తావు, అలాగే పరమందును నువ్వు నూరంతల ఆశీర్వాదాన్ని ఇస్తావు నైనా. అట్టి ఆశీర్వాదాలను నైనా మేము పొందుకొనులాగున ఈనాడు నైనా విన్నటువంటి వాక్యమును బట్టి ఇదిగో అనేకులు నైనా మారు మనసు పొందుకొని నీ సువార్తను ప్రకటించేవారిగా, నీ యందు సంపూర్ణ విధేయతను చూపువారిగా, అయా ఆ యొక్క శ్రమలలో మరణము వరకు నమ్మకంగా ఉండువారిగా అటు కృపను నైనా మా పైన కుమ్మరించి మమ్మల్ని మీ నిత్యమైన రాజ్యంలో చేర్చుకొని మీరిచ్చు జీవ కిరీటంను పొందుకునే కృపను దయచేయమని యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.